దొంగలంటే ఎక్కడ, రాహుల్ గాంధీ ఎక్కడ?
అంతేనా?
ఎక్కడున్నాడు రాహుల్ గాంధీ? ఆ రోజు రాత్రిపూట వచ్చి మీటింగ్ పెట్టి గ్రూప్ పోస్టులు పెంచుతాం, మీకు ఉద్యోగాలు వస్తాయని చెప్పినా నువ్వు ఈరోజు ఢిల్లీలో ఉన్నావు, వీడేమో డిఫాక్టో గాడు, నువ్వు చెప్తే తప్పించి పోస్టులు పెంచడేమో మరి.
Right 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 right
అలాంటప్పుడు నీకెందుకయ్యా సీఎం?
right right right
ఎందుకున్నావు నువ్వు సీఎంగా? నువ్వు రాజీనామా చేయి, మా నిరుద్యోగులను ఒకరిని చేసుకుంటాం, 100% చేసుకుంటాం.
right. ఇది సూపర్.
మా నిరుద్యోగులలో ఎవరి దగ్గర
CM Revanth Reddy వస్తే మీ సమస్యలు అన్ని పరిష్కారం. ఎవరు అట్లా మాట్లాడు.
ఏం చదవని నువ్వు సీఎం అయినా అర్హత నీకుంటే డిగ్రీలు పీజీలు చేసినాం, మాకెందుకు ఉండదు సీఎం?
రైట్
100% చెప్తున్నా, నువ్వు సీఎంగా పనికి రావు.
రైట్ రైట్.
నువ్వు కానీ నీ ప్రభుత్వం కానీ ఖచ్చితంగా కూలిపోతుంది, కూలిపోయే రోజు వస్తుంది, గుర్తుపెట్టుకో. ఇదే మా నిరుద్యోగుల నినాదం.
చూడొచ్చండి, వాటర్ ప్యాకెట్లు అన్ని కూడా, వాటర్ ప్యాకెట్లు అన్ని.
మొదటి పెళ్ళం బాగలేకపోతే సెకండ్ పెళ్ళం తీసుకొస్తే ఎగిరి తన్నిదంట. అట్లా ఉంది వీటి వ్యవహారం. ఇక్కడికే 9 సంవత్సరాలు మమ్మల్ని నింటా ముంచిన గత ప్రభుత్వము కాంగ్రెస్ వస్తే 2 లక్షల ఉద్యోగాలు వస్తే మా జీవితాలు బాగుపడతాయని దాదాపు ఇక్కడ ఉన్న చూడండి 35 నుంచి 40 సంవత్సరాలు ఉన్నది.
రైట్.
వీళ్ళని ఏ ప్రైవేట్ జాబ్ అయినా తీసుకుంటారా అన్న?
ఎవరు?
తీసుకోరు. మరి ఇప్పుడు జాబ్ రాకపోతే వీళ్ళ బతుకులు ఏమవ్వాలి? ఆత్మహత్య తప్ప ఇంకేమైనా దారి ఉందా?
అదే
ఆల్రెడీ సడన్ గా చనిపోయారు. అరే రేవంత్ అన్న వస్తుండో ఒక ఆశ కల్పిస్తుందని ఆల్రెడీ చనిపోయిన నోట్లో తులసి నీళ్ళం ఇచ్చినట్టు ఇచ్చి మమ్మల్ని కాలుతో తంతుండు. ఇప్పుడు 2 లక్షలు కాదు కదా, కనీసం ఏ నోటిఫికేషన్ ఇచ్చిందా నేను అడుగుతున్నాను.
మీరు
కనీసం ఒక్క నోటిఫికేషన్ రేవంత్ సార్ వస్తే సముద్రం లెక్క వరదలు మొత్తం కొట్టుకుపోతాను. కానీ పిల్ల కావాలంటే ఒక నోటిఫికేషన్ ఇవ్వకపోయా. ఇంకా ఏంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగం ఇచ్చింది గాడిద గుడ్డు తప్ప ఇంకేం లేదు. ఏమైనా ఇచ్చిందా అంటే ఏం లేదు. మనం ప్రశ్నిస్తే రాహుల్ గాంధీ వచ్చిండు ఎలక్షన్ ముంగట, నేను మాట ఇస్తున్నా మీకు 2 లక్షలు కాదు అవసరమైతే ఎక్కువ ఇస్తా అని చెప్పిండు. మరి ఎలక్షన్ తర్వాత కనీసం రాహుల్ గాంధీ కాదు కదా, కనీసం ఎమ్మెల్యే వచ్చిండా?
అదే
ఎవరు రాలేదు. ఇదెక్కడ ప్రభుత్వం? ఆల్రెడీ దొర దొర లెక్కనే ఉన్నాడు. ఆ కేసీఆర్ ప్రభుత్వం ఎంతనో వాడికైనా డేంజర్ తయారైండు. ఎంత డేంజర్ అంటే మొత్తం ఒక్క మాట అన్న, అసలు మా అమ్మ నాన్న ఎంత కష్టపడి చదివిస్తో తెలుసా? వాళ్ళ మేము ఏం చదువుతున్నా కూడా తెలియదు. మా బిడ్డకు జాబ్ వస్తే కనీసం వాడు బాగుపడతాడని అనుకుంటే మా జీవితాలేమో వీళ్ళ చేతుల్లో మాకు తెలియదు అన్న. కనీసం ఒక్క నోటిఫికేషన్ గా group 2 group 3 పోస్టులు పెంచి వాయిదా వేస్తే మా బతుకులైతే మేము చూసుకుంటాం. ఆల్రెడీ నింట ముంచినావు, ఎందుకు మళ్ళీ మళ్ళీ ముంచుతావు? ఆ బల్మూరు వెంకట్ నీటి కోసం ధర్నాలు చేస్తావు, ఇంతమంది ధర్నాలు చేస్తే కనిపిస్తలేదా?
రాలేదా? ఇప్పటిదాకా రాలేదా?
ఎలక్షన్ ముంగట ఇప్పుడు సీఎం మాట్లాడతాడు, మాట్లాడేటోళ్ళు ధర్నాలు చేసేటోళ్ళు అస్సలు విద్యార్థులే కాదు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ విద్యార్థుల దేనికి ప్రిపేర్ అయ్యారు? కనీసం ఎల్కేజీ కూడా తప్ప స్పెల్లింగ్ రాదు వీళ్ళకు. అసలు ఎమ్మెల్యే 118 ఎమ్మెల్యే నియోజకవర్గాలు పేర్లు కూడా తెలియదు. వీళ్ళ సీఎం మినిస్టర్ అన్ని రావచ్చు, మేం కాక మాట్లాడితే ప్రశ్నిస్తే అసలు విద్యార్థులేం కాదు. ఇది ఎక్కడ న్యాయము? ఇది న్యాయమా?
రేవంత్ అన్న ఒక్కటే చెప్తున్నాను, ఈ ప్రభుత్వము మీ ప్రభుత్వము నమ్మి ఏరుకొని తీసుకొచ్చాము. దయచేసి పోస్టులు పెంచి మా బాధలు అర్థం చేసుకోండి. లేకపోతే ఇక్కడికే ఆవేశంలో ఉన్నారు, ఇంకా డేంజర్ తయారవుతుంది. నీ ఇష్టం. ఇక
ఏం పేరు నేను మర్చిపోయినా?
రవి
రవి.
రవి మెదడు.
ఎక్కడ మీరు? Medak district. Okay, super super. ఇదండి ఆయన ఆవేశం, రవి ఆవేశం. చూడొచ్చండి, పెద్ద మొత్తంలో కేకలు, ధర్నాలు, రాస్తారోకలు చేస్తా ఉన్నారు. ఇదంతా కూడా చూడొచ్చు. అసలు చాలా దారుణం అండి. ఒక్కొక్కరు మరి ఇంత రాత్రి 12 అవుతున్న అశోక్ నగర్ లో మరి ఇక్కడ చూడొచ్చు, శరత్ చంద్ర ఐఏఎస్ అకాడమీ దగ్గర ఇది ఒక చౌరస్తా ఉంది. చౌరస్తాలో ఇప్పటిదాకా కూడా ఇంతమంది ఉన్నారంటే ఇది కేసీఆర్ ను గద్దె దించడానికి ఎట్లయితే సభ పెట్టిర్రో అలాంటి మరో సభ కనపడతా ఉంది. ఇది రేవంత్ రెడ్డిని గద్దె దించే సభ లెక్క అనిపిస్తా ఉంది, సమావేశం లెక్క అనిపిస్తుంది.
అన్న ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ప్రభుత్వాలు మారినా నిరుద్యోగుల కష్టాలు మారతలేవు. ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వం అయినా నిరుద్యోగులు న్యాయం చేయట్లేదు. ఒకటి ఏంటి అంటే, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిరుద్యోగుల దగ్గర నుండి గెలిపించిండు. ఓ కాంగ్రెస్ ప్రభుత్వమా సిగ్గుపడు, ఇందరి నిరుద్యోగులు ప్రశ్నిస్తున్నారు, ఈ నిరుద్యోగులు న్యాయం చేయాలని కోరుతున్నారు, సిగ్గుపడు కాంగ్రెస్ ప్రభుత్వమా. కొంచెమైనా సిగ్గుంటే మీరు మేనిఫెస్టోలో పెట్టినట్టు మీరు ఎందుకు నెరవేర్చట్లేదు? మీరు ఎందుకు హామీలు ఇస్తున్నారు? అరే ఇప్పుడు గ్రూప్ 2 3 పోస్ట్ పెంచుతున్నారు, ఎందుకు పెంచట్లేదు? సిగ్గు ఉండాలి కొంచెమైనా. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న కొంచెమైనా ఆలోచించు. అప్పుడు ఏం మాట ఇచ్చినావు, ఇప్పుడు ఏం మాట తప్పుతున్నావు?
చదువు రాని వాళ్ళు అందరూ ధర్నా చేస్తుర్రు అంటుండు. చదువు రాని వాళ్ళు ధర్నా చేస్తుర్రు.
అన్న అడ్డ మీద కూలీలు అన్నావు, ఎవరన్నా అడ్డ మీద కూలీలు అన్నా?
అన్న నీకు చదవచ్చా అన్న? కానీ అన్న సీఎంకి కనీసం ఆయన గ్రాడ్యుయేట్ అండి, చదువుకున్నాడు, కనీసం స్పెల్లింగ్ తెలుసా? ఏ పోస్టులు పెంచడానికి చేతగాని ప్రభుత్వం ఇది. దేనికి వాళ్ళ అసమర్థత, దీనికి నిదర్శనమే ఇదే. మా నిరుద్యోగుల కోసం ఖచ్చితంగా
అన్నా నిరుద్యోగులు ఊరూరు తిరుగుతూ బస్సు యాత్ర చేపట్టి దగ్గర నుండి కల్పించిండు అన్నా నిన్ను. ఎందుకన్నా ఇలా నిరుద్యోగులతో ఆడుకుంటున్నావు? ఇది నీకు న్యాయమా?
రైట్,
ఒకసారి ఆలోచించు నిరుద్యోగుల గురించి.
ఇంత మందిని బాధ పెడతా ఉన్నాడు.
ఒక్కొక్కడు ఇంతమందిని ఎందుకు భయపెడుతున్నావు? నా అర్ధరాత్రి పని లేక నా అడ్డ మీద కూలీలా వీళ్ళంతా.
Right
సిగ్గుపడాలన్నా ఈ మాట అన్నందుకు నువ్వు. ఇది కరెక్ట్ కాదన్నా, నిరుద్యోగులతో నీకు కరెక్ట్ కాదు ఇది.
80% అన్న, 80% మంది నిరుద్యోగులు అని చెప్పి ఈ రోజు అంటున్నావు.
నిరుద్యోగుల పక్షాన్ని ఆలోచించు.
right right right
అదే 80% మంది నిరుద్యోగులతో నువ్వు గెలిచిన గుర్తుపెట్టుకో.
right
10 ఏళ్ల పరిపాలన తొక్కి నారాధీసిన నిరుద్యోగులు ఏదో ఒక రోజు నీ ప్రభుత్వం కూడా కూలిపోతుంది.
right right right.
6 నెలల్లో ఖచ్చితంగా నీ ప్రభుత్వం కూలిపోతుంది. ఈ 6 నెలల్లోనే వ్యతిరేకత వచ్చింది.
మన ప్రభుత్వం ఉన్నా సరే CM Revanth Reddy పోతే అయిపోతుందిగా.
CM Revanth
Revanth Reddy హటావో నిరుద్యోగి బచావో.
గ్రూప్ 1 మెయిన్స్ ఎట్లా రాస్తాడన్నా? ఇదేమో మల్టిపుల్ చాయిస్, గ్రూప్ 3 ఏమో మళ్ళీ మల్టిపుల్ చాయిస్. వాడి మెదడు ఉన్నదా లేదా? అసలు ఈ పేపర్ తయారు చేసేటోడు ఎవడు? మా బాధ ఏమన్నా అర్థమవుతుందా? నీకు అన్న రిజల్ట్ ఇస్తే నువ్వు పోయి ప్రెస్ మీట్ పెట్టుకొని పెద్దగా చెప్పుకుంటాను, కానీ మా బాధ నీకు పడుతుందా? నిన్ను గెలిపించడానికి నా ఇంటికాడ 100 మంది కాళ్ళు మొక్కిన రేవంత్ రెడ్డి గెలవాలి, మా బతుకులు మారుతాయని. కానీ ఈ రోజు నువ్వు మాకు బుద్ధి చెప్పినావు. ఈ బుద్ధి ఎలాంటిదంటే జన్మల కాంగ్రెస్ కోటేయాలంటే నన్ను నేను చీదరించుకునేంత స్థితికి వచ్చిన. కాంగ్రెస్ అంటే తొక్కుతుంది తొక్కుతుంది అని అందరూ అంటే అందరు కాళ్ళు పట్టుకొని అయ్యా కాంగ్రెస్ కోటేయరు అని మేము అందరు కాళ్ళు పట్టుకొని బదిలానాం. ఈ రోజు మా గుండెలో నుంచి రక్తాన్ని బయటకు తీస్తున్నావు రేవంత్ రెడ్డి. నువ్వు అనుకుంటావు అక్టోబర్ ఈ ఆగస్టు 7, 8కి గ్రూప్ 2 పెడతా అని. నువ్వు ఎగ్జామ్ మాత్రమే రాపిస్తావు, కానీ కాంగ్రెస్ నాశనం కావడానికి నువ్వే ఆ రోజు డేట్తో పునాదులు వేస్తావు. ఒక్కటి గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, నువ్వు గెలవడానికి ప్రధాన కారణం ఇక్కడున్న ప్రతి నిరుద్యోగి ఒక్కొక్కరు కాళ్ళు మొక్కినావు, మా అబ్బాయిల కాళ్ళు మొక్కినావు, మా చుట్టాలే మొక్కినావు. మాకేం కర్మ పట్టింది ఈ రోజు ఈ రోడ్డు మీదకి వచ్చి రాత్రి 11 గంటలకు మమ్మల్ని ఏ ఇన్స్టిట్యూట్ నడపలేదు, మాకు మేము స్వయంగా వచ్చి ఉద్యమం చేస్తాను. దయచేసి నీ మైండ్లో పెట్టుకొని మాకు ఈ group 2 group 3 పోస్టులు పెంచి మాకు న్యాయమైన డిమాండ్ చేయండి. ఎందుకంటే ఒక్కసారి కనుక మాకు పోస్టులు పెంచకపోతే మా వయసులో ఆల్రెడీ 30 సంవత్సరాలు దాటిపోయింది. తర్వాత 2 లక్షలతో జాబ్ క్యాలెండర్ వేసినా నా దగ్గర వచ్చి ప్రిపేర్ కావడానికి నా దగ్గర డబ్బులు లేవు. అర్థం చేసుకో. దయచేసి రేవంత్ రెడ్డి గారు ఈ డిసెంబర్లో group 2 group 3 కలిపి పోస్టులు పెట్టండి, దాంతోపాటు ఆ ఉద్యోగాల సంఖ్య పెంచండి, మా నిరుద్యోగుల్లో ధైర్యాన్ని నింపండి. ఇప్పుడు మేము గ్రూప్ 1 రాయాలి, group 2 రాయాలి, group 3 రాయాలి. ఒక్కొక్కరు 5-6 లక్షలు అప్పులు తెచ్చుకొని అప్పులయ్యి తర్వాత ఏంది పరిస్థితి అర్థం కాని సిచ్యువేషన్ లో ఉన్నారు. ఒక రోజు నువ్వు వచ్చి సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో నా ముందు నీ పక్కకు నిలబడ్డప్పుడు ఏమన్నావంటే నేను 100 పోస్టులు కేసీఆర్ ప్రకటించిన దానికి కేటీఆర్ ప్రకటించిన దానికి చూస్తాను. ఈ రోజు వాళ్ళు ప్రకటించిన పోస్టులను తిరిగి ఎగ్జామ్ పెడతాను అంటే నువ్వు సేమ్ ఫీల్ కావాలి. నువ్వు ఇప్పుడు ఏమంటావు అంటే ముదిరిపోయిన బెండకాయలు వాడు దేనికి పనికిరాడు, వీడు దేనికి పనికిరాడు అంటాను. దేనికి పనికిరాని నిన్ను ఈ రోజు మేము సీఎం చేసినాం.
ఇది రాహుల్ గాంధీ ఇక్కడికే ఇదే ప్లేస్ కు ఆర్టీసీ చిక్కడపల్లి లైబ్రరీకి వెళ్ళి ఇదే అశోక్ నగర్ లో చూడొచ్చండి.
చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చినటువంటి రాహుల్ గాంధీ 2 లక్షల ఉద్యోగాలు పూర్తి చేస్తా అని ప్రామిస్ చేసిండు.
ఈయన రాహుల్ గాంధీ, ఈయన పోలీసు, మరి ఇది ఇలా బాడీ గార్డ్స్ ఏమో ఈయన రాహుల్ గాంధీ.
ఈయన రాహుల్ గాంధీ వీళ్ళందరూ
ఇది ఎక్కువ మందికి షేర్ కావాలి. రాహుల్ గాంధీ రావాలి, జాబ్ గ్రూప్ అభ్యర్థులకు న్యాయం చేయాలి, అంతేనా?
న్యాయం చేయాలి అంతే.
రాహుల్ గాంధీ రావాలి,
డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టాలి.
ఒకటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రాహుల్ గాంధీ చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి మీకు నేనున్న డిసెంబర్ 9 నాడు ఫస్ట్ నోటిఫికేషన్ ఇస్తా అని పెద్ద పెద్ద హామీలు ఇచ్చినావు. ఎక్కడున్నావా నా రాహుల్ గాంధీ అన్న? మా రేవంత్ అన్న మాకు కుక్కలు చూపెడతా అంటే తిందామంటే అన్నం కూడా తిననిస్తలేడు. దయచేసి మీరు మాకు న్యాయం చేయాలి.
రాహుల్ గాంధీ అన్న నువ్వు వచ్చి మాకు ఆ ఉద్యోగాలు భర్తీ చేస్తామని మేము అనుకుంటాను.
రాహుల్ గాంధీ ఏమైనా ఢిల్లీకి వెళ్ళి కలిసే అవకాశం ఉందా?
100% కలుస్తామన్నా. ఎందుకంటే ఈ group 2 post group 3 post అనేది న్యాయమైన డిమాండ్. దీని వెనుక ఏ ఒక్కరు లేరు. ఈ ముఖ్యమంత్రి కూడా ఏంటంటే మీరు మాట్లాడే మాటలు మాకు బలాన్ని ఇవ్వకపోగా మరింత నిరుత్సాహానికి లోపరిచి ఉన్న నిరుద్యోగులందరూ చచ్చిపోయేలా చేస్తాను రేవంత్ రెడ్డి గారు. ఆ ముదిరిపోయిన బెండకాయలు ఒక సీఎం స్థానంలో ఉండి మాట్లాడాల్సిన మాటలే కాదు అవి. దయచేసి మీరు తస్మాత్ జాగ్రత్త, ఇట్లాంటి మాటల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రాహుల్ గాంధీని మీరు కనుక మాకు రెస్పాండ్ కాకపోతే ఈ రాహుల్ గాంధీని తెలంగాణ నుంచి 5,000 మంది వెళ్ళి జంతర్ మంతర్ ముందు ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని మీకు ఈ ముఖంగా తెలియజేస్తున్నాం.
రైట్ రైట్, ఇదండి నిజంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మాటలతోని ఈ రోజు రణరంగంగా మారింది అశోక్ నగర్. రేవంత్ రెడ్డి గారికి మరి చేయకపోతే రాహుల్ గాంధీ రావాలి, లేకపోతే మేమే రాహుల్ గాంధీ దగ్గరికి పోతామనే దానికి వెళ్తున్నారు. రాహుల్ గాంధీ రావాలి, అశోక్ నగర్ కు జాబులు రావాలి, అంతే కదా? గ్రూప్ 2 అభ్యర్థులు 2000 ఉద్యోగాలు, గ్రూప్ 3 3000, అంతేనా?
కాదన్నా, 3000, 500 పోస్టులు ఉన్నాయి, 5 లక్షల మంది.
మీకు జాబులు పెంచాలా లేదంటే పోస్ట్ పోన్ చేయాలా?
పోస్టులు పెంచాలి, డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టాలి, పోస్టులు పెంచాలి. group 2 2000,
పోస్ట్ పోన్ చేయాలా, పోస్టులు పెంచాలా?
పోస్టు పెంచి పోస్ట్పోన్ చేయాలి.
రెండు కావాలి.
రెండు కావాలి.
ఎందుకోసం అంటే ప్రధాన సమస్య ఇప్పుడు గ్రూప్ 1 మెయిన్స్ అనేది మనకు అక్టోబర్ లో ఉన్నది, group 2 అనేది ఏమో ఆగస్ట్ లో ఉన్నది. ఇప్పుడు గ్రూప్ 1 రాసే వాళ్ళే ఇది రాస్తారు. సో మీరు పోస్టులు పెంచితే నవంబర్ లో అయినా డిసెంబర్ లో అయినా కనుక group 2 group 3 కలిపి పెడితే అది సహజంగా న్యాయంగా జరుగుతుంది. లేదంటే ఇప్పుడు గ్రూప్ 1 కోసం ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు group 2 group 3 కోల్పోవాల్సి వస్తుంది. దయచేసి మీరు ఈ విషయాన్ని గ్రహించాలి.
మెయిన్స్ ప్యాటర్న్ వేరుంటది అన్న, మెయిన్స్ ప్యాటర్న్ వేరుంటది,
మెయిన్ ప్యాటర్న్ వేరు, group 2 group 3 వేరు. అయ్యా మీరు ఎంపీను ఎమ్మెల్యే ఎలక్షన్లు ఒక్కసారి పెడితేనే మీరు చేయలేకపోయారు. మరి మా పరిస్థితి ఏంది? స్థానిక సంస్థల ఎలక్షన్లు మరి మార్చిలో పెడదామంటే మీతో కాక మీరు టైం తీసుకున్నారు. మరి మేము 3 ఎగ్జామ్స్ ఒకటే నెల రాయాలంటే మాతోనవుతుందా? గ్రూప్ 1 ఏమో రాయాలి, గ్రూప్ 2 ఏమో బబ్లింగ్ చేయాలి. ఇక నీకే తెలుసు రేవంత్ రెడ్డి, ఆ మహేందర్ రెడ్డి ఏడున్నాడో నువ్వు ఏడున్నావో, నీ రెడ్లందరికీ ఒక దండం అయ్యా.
రైట్ అన్న, రైట్ రైట్.
అన్న.
ఇది రెడ్ల రాజ్యం అంటారా?
ఇది రెడ్డిల రాజ్యమే అన్న.
నేను ఉంటాను. ఏం చెప్తారు రెడ్లకి? ఏం చెప్తారు?
రేవంత్ రెడ్డి గత ప్రభుత్వంలో దొరల పాలన అన్నాడు కదన్న, ఈ పాలన అనేది రెడ్డి పాలన అవుతుంది. ఎస్సీ ఎస్టీ
ఇక ఏమంటుండంటే చదువు రాని వాళ్ళు అంతా జమ అయ్యారు అంటుండు.
ఇది జమ అయింది కాదన్న, వేల వేల కొద్ది ఇన్స్టిట్యూట్ లో పెట్టుకోనికి జమ కాదు.
చదువు రాని వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు అంటుండు.
చదువు రాని వాళ్ళు అయితే ధర్నా చేయరు. అలాగైతే ఆయన రాజకీయ సన్యాసినప్పుడు కూడా ధర్నా చేసిండని చెప్పగలుగుతాను నేను. ఆయనకు రాజకీయ నిరుద్యోగ చేసినప్పుడు ఆయన మా నిరుద్యోగులు ఎలా పోరాడిండో మేము కూడా అలా పోరాడతాం. గత ప్రభుత్వం ఆయననే హామీ ఇచ్చిండు, ఖాళీలు ఉన్నాయి, నేను ప్రభుత్వం ఎక్కగానే నేను నోటిఫికేషన్ ఇస్తా, నేను పోస్టులు పెంచుతా అన్నాడు. గత ప్రభుత్వం 2000 group 2 జాబ్లు ఉన్నాయి, ఈ ప్రభుత్వంలో ఎందుకు ప్రశ్న?
గత ప్రభుత్వం 3000 గ్రూప్ ఉన్నప్పుడు ఇప్పుడు లేదు, ఎందుకు లేదని అంటున్నావు. నువ్వు పదవిలో రాగానే నేను 6 నెలలను భర్తీ చేస్తానన్నాడు, అది భర్తీ చేయాలని మేము కోరుకుంటున్నాం. పైగా డిఎస్సి ఎగ్జామ్ 5వ తారీఖు దాకా ఉంది. అటు డిఎస్సి ఇటు గ్రూప్ 1 ప్రిపరేషన్ అయ్యే వాళ్ళు దగ్గర దగ్గర ఉన్నారు కాబట్టి కొద్దిగా గ్యాప్ ఇచ్చి మాకు కూడా పెడితే చదువుకోనికి కూడా టైం ఉంటుంది.
ఇప్పుడైనా మీ మాట వినకపోతే మీరు ఏం చేస్తారు?
మాట ఏమంటే అప్పుడు 2014 ఉద్యమం ఎలా చేసామో అలా ఉద్యమం చేసన్నా సాధించుకుంటాం. తెచ్చి కొట్లాడుకున్న తెలంగాణ ఇది, నిరుద్యోగుల కోసం తెచ్చుకున్న జాబ్లు నియామకాలు ఎందుకు కాదు.
మీతో ఏం కాదంటున్నాడు.
అలాంటి బీఆర్ఎస్ ప్రభుత్వమే గద్దె దించినాం, నిన్ను గద్దె దించడానికి ఇది ఏం కొత్త కాదు మాకు.
రైట్ రైట్
ఇది కంపల్సరీ నువ్వు పోస్టులు పెంచాలి, మాకు పోస్టులు పెంచి న్యాయం చేయాలి, నువ్వు నిరుద్యోగుల తరపున పోరాడుతానని చెప్పి హామీ ఇచ్చి మాకు ప్రభుత్వంలో వచ్చినా కాబట్టి మాకు పోస్టులు పెంచాలని కోరుతున్నాం, మీకు రిక్వెస్ట్ గా కోరుతున్నాం.
రైట్. ఇక్కడ కొంతమంది లేడీస్ ఉన్నారు. అమ్మ మీరెందుకు వచ్చిర్రు? నమస్తే.
నేను ఆ పిల్లల కోసం సార్, మా పిల్లల కోసం.
మీ పిల్లల కోసం మీరు వచ్చారు.
ఎందుకంటే అప్పుడు మనం తెలంగాణ కోసం ఎంత కష్టపడ్డాం, రాస్తారోకోలు, రైలు రోకో అన్ని చేసినాము.
అవును,
ఇప్పుడు మళ్ళీ సేమ్ పరిస్థితి వచ్చింది కాబట్టి మా బాధ్యత కూడా అందరి పిల్లల కోసం మేము ఇక్కడికి వచ్చి మంచిర్యాల నుంచి వచ్చినాం.
మంచిర్యాల నుంచి. ఏం పేరు అమ్మా మీ పేరు?
మంచిర్యాల నుంచి. శిరీష.
శిరీష.
అవును,
ఇప్పుడు మీ పిల్లలు ఎవరు ప్రిపేర్ అవుతారు?
ఇద్దరు పాపలు, నా ఇద్దరు పాపలు ప్రిపేర్ అవుతున్నారు.
వాళ్ళ కోసం మీరు ఇక్కడ దాకా వచ్చారు మంచిర్యాల నుంచి.
అన్ని అవును, అన్నిటి కోసం సార్. ప్రతిదే ప్రిపేర్ కావడం, రాయడం, క్యాన్సిల్ కాకడం, మళ్ళీ వెళ్ళడం, క్యాన్సిల్ కాకడం, వెళ్ళడం. ఎన్ని సంవత్సరాల నుంచి ప్రతి పిల్లల్ని బాధ చూస్తున్నా సార్ నేను. చాలా మంది
ఏమంటుండ్రు రేవంత్ రెడ్డి అంటే అలా చదువు రాని వాళ్ళంతా ధర్నా చేస్తున్నారని చెప్తున్నారు.
తప్పు. నాకు ఇప్పుడు నేను ఎందుకు వచ్చినా, నాకేం పని సార్?
మీరు కిరాయి మనుషులు అంటున్నాడు.
ఎవరిచ్చి నిరూపించమని చెప్పండి సార్. నిరూపిస్తేనా మా పిల్లల్ని ఎగ్జామ్ రాయమని చెప్పాను నేను, క్యాన్సిల్ చేపిస్తాను నేను. నిరూపించి అనుకోండి, నేను అసలు ఎగ్జామే రాయమని చెప్పా. నా పిల్లలు కాదు, మాకు తెలిసిన అమ్మాయిలను కూడా రాయమని చెప్పాను నేను.
ఇంకొక మాట ఏంటంటే కోచింగ్ సెంటర్ వాళ్ళు రెచ్చగొడుతున్నారు అని చెప్తున్నాడు.
అది తప్పు సార్, తప్పు. వీళ్ళందరికీ ఏం పని సార్? వాళ్ళ
అమ్మ మిమ్మల్ని కోచింగ్ సెంటర్ వాళ్ళు రెచ్చగొట్టిరా?
ఎవ్వరు జరగొట్టారు సార్, తెలియదు వాళ్ళకి.
బీఆర్ఎస్ వాళ్ళు హరీష్ రావు కేటీఆర్ రెచ్చగొట్టిరని చెప్తారు.
తప్పు సార్, తప్పు. వాళ్ళు అసలు ఎవ్వరు అసలు సంబంధమే లేదు.
బీజేపీ వాళ్ళు
వాళ్ళు ఎవ్వరు కూడా మా తెలియదు, సంబంధం లేదు.
అంతే.
మాకు మేము తెలంగాణకి ఎవరు రెచ్చగొట్టారు సార్? తెలంగాణ అప్పుడు రాలేదా?
మరి అప్పుడు వీళ్ళు
రాస్తారోకో, రైలు రోకో, ఇప్పటికీ కోదండరాం సార్ ఏం చెప్తారో వచ్చింది. ఇప్పుడు కూడా మా గుర్తు మేమే వచ్చాం. పిల్లలు ఎన్ని రోజులు కష్టం, పెళ్లి చేసుకో మేము చేసుకోమంటే ఎన్ని రోజులు కష్టపెడతారు? అవసరమా సార్? ఈ పిల్లలందరికీ ఏం పని?
అవును, రాత్రి 12 అవుతుంది.
అవసరం లేదు సార్.
అసలు ఇంతసేపు ఎవరైనా ఉంటారా? అసలు ఏమనిపిస్తుంది మీకు?
ఏం పని పాపమా?
రేవంత్ రెడ్డి గెలిచిన తర్వాత ఇట్లా ఉంటది అనుకున్నారు
మా లేదు సార్, మంచిగా మారుతుంది కావచ్చు. 10 సంవత్సరాలు సార్కి మేము ఛాన్స్ ఇచ్చినాం. వాళ్ళు మాటలు బాగున్నాయి కదా, ఖచ్చితంగా పిల్లలకు మంచి జరుగుతుంది అని మంచి ఛాన్స్ ఇచ్చినాం. కానీ మంచి జరగలే. జరగనప్పుడు మార్చుకున్నాం, సర్లే మంచి ఒక అవకాశం ఇద్దామని. ఏ మనిషికైనా ఒక అవకాశం ఇస్తారు కదా, సరే వీళ్ళని కూడా చూద్దామంటే మాకైతే నమ్మకం అనిపిస్తలేదు సార్.
రైట్ అమ్మా. ఇదండి మంచిర్యాల నుంచి వచ్చిరట రేవంత్ రెడ్డి గారు.
చేసేది ఏం లేదు.
మీకు ఏ మాత్రం కనికరం ఉన్నా దయ ఉన్నా వీళ్ళందరినీ కూడా అడుగుతా, మీరు అందరూ ఏ పార్టీ కొట్టేసిర్రు?
ఏ గుర్తు కోటేసిర్రు? మరి మీరు చేతి గుర్తు కోటేసి గెలిపిస్తే ఏరి కోరి వేసుకుంటే ఏం చేస్తుండు? ఏరి కోరి వేసుకుంటే ఏం చేస్తుండు? వీళ్ళంతా కాంగ్రెస్ కోటేశ్వర, పురుగుల పడి చచ్చిపోతావు.
అన్నా.